కర్మ తరహాని పాపినై ఉంటున్నాను. నా జీవితంలో పొద్దున్న లేచిన కానీ సాయంత్రం ఒక పాప ఆలోచనలు చేస్తున్నాను. ఈ పాపం పోవాలని ఆశపడుతున్నాను. దయచేసి నువ్వు నన్ను క్షమించి నీ రక్తపోషణలో నన్ను కడగండి. నువ్వు నా దేవుడిని నమ్ముతున్నానయ్యా మీరు అని మీ బిడ్డలు మీరు ప్రార్థిస్తే చాలండి. ఏమంటే ఇమీడియట్గా పరిశుద్ధాత్మ శక్తి మిమ్మల్ని ఆవరుకుంటుంది. నీ మనసు మార్చబడుతుంది. నీ పాపము దేవుడు కడిగి నిన్ను క్షమిస్తాడండి. ఇటువంటి యోగ్యత ఎప్పుడూ కాదండి, ఇప్పుడే సమయము, అనుకూలమైన సమయం. అనుకూలమైన సమయం అంటే ఒకవేళ రేపు వాయిదా వేసుకోవచ్చు, కానీ మనం వాయిదా వేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే మన ప్రాణము ఎప్పుడు పోతుందో తెలియదు. ఆ మరణం అనేది మనం ఎప్పుడు తీసుకుని పోతుందో, ఎలా తీసుకుని పోతుందో తెలియదు. కాబట్టి మరణించక ముందే నేడే మిక్కిలి అనుకూలమైన సమయం అంటున్నాడు. మరి ఈ మాటలు సత్యమని నమ్ముతున్నావా? నువ్వు విశ్వసించినట్టుగా నీ విశ్వాసాన్ని బట్టి మీ ఇంటి వారందరూ రక్షించబడతారు. మీ కొరకు ప్రార్థన చేస్తాము.
మహాగణుడా, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి అయా, మీ ఆజ్ఞ ప్రకారము సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పమని అట్లగా అయా ప్రభా, ఈ వీధులలో అయా మీ సువార్తను ప్రకటించాం. ప్రభా, మంచిలోనికి నడవాలని, మోక్ష రాజ్యము చేరాలని, పాపములను విడిచిపెట్టాలని, పరిశుద్ధ జీవితము జీవించాలని, మీ ఆజ్ఞలు గైకొనాలని ప్రభువా, మీ వాక్యం ఏదైతే చెప్పిందో ప్రభా మాటలు చెవుటకు మీరు చూపిన మహాకృప కొరకై వందనాలు, స్తోత్రాలు. మీ కృపను నడిపించి బలపరిచి సహాయం చేయండి. విన్నటువంటి వాళ్ళు మీ రక్షణ కార్యము జరిగించి ప్రభా ముందు మాకు మంచి ప్రభు శక్తిని దయచేసి సహాయం చేయండి. యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుచున్నాము తండ్రి. నజరేయుడైన యేసయ్య నామం బట్టి రాజుల రాజైన ప్రభు అయిన యేసు క్రీస్తుకి, పాపములను క్షమించే ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి, త్వరలో రానయున్న ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా. ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, ఎడతెరిపి భయమనువా.
మానవ జన్మతో రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా? చెబుతా నేడు వినవయ్యా, పెడ చెవి పెట్టక త్వరపడి వాచి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. అటు నుంచి ధనవంతుడై ఉండి యేసయ్యా, దరిద్రుడావిల పుట్టాడయ్యా. ధనవంతుడై ఉండి యేసయ్యా, దరిద్రుడై ఇలా పుట్టాడయ్యా. రూపు రేఖలు కోల్పోయారు నీ నా పాప విమోచనకై. రూపు రేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై.
రెడీ. ఇటు పోయి అటు వద్దాం.
ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
ఇటు వెళ్ళి అటు వద్దాం. అటు పోయి ఇటు వద్దాం.
పేడ చెవి పెట్టక త్వరపడి వాచి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
ఈడ ఒకటి. అమ్మమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ.